Hi friends, very good morning అందరికీ. Dhamaka Moto Deals మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, వాళ్ళు చూసుకుంటే కనుక skoda superb అయితే తీసుకొచ్చాను. టూ థౌసండ్ సెవెంటీన్ అండి, automatic vehicle, D S G vehicle, D S G అనమాట. వెహికల్ వేరియంట్ చూసుకుంటే ఎల్ఎన్కే అండి, ఎల్ఎన్కే అనమాట. లారిన్ అండ్ క్లెమెంట్ అని ఉంది. ఓకే, వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి బంపర్ టు బంపర్ ఒరిజినల్ గా ఉంది, చాలా బాగుంది బండి. సో టైర్లు కూడా కొత్త టైర్లు అయితే ఉన్నాయండి. అలాయ్ వీల్స్ అయితే కంపెనీ అలాయ్ వీల్స్ అయితే ఆల్రెడీ వచ్చినాయి దీనికి. ఓకే, చూసుకోవచ్చు, ఇది ఇది వేరియంట్. ఓకే, బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీగా ఉంది. టోటల్ ఒరిజినల్ కంపెనీ పీస్ అండి, చాలా బాగుంది బండి అయితే. ఓకే, నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి, సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. అండ్ దీనికి సంబంధించి ఆటోమేటిక్ సీట్ అడ్జస్టబుల్ అయితే ఉందండి దీనికి. ఓకే, డిఎస్జి మోడ్ అనమాట. వెహికల్ చూసుకోవచ్చండి మీరు. డెబ్బై ఎనిమిది వేలు మాత్రం నడిచిందండి. రీడింగ్ చూసుకుంటే కనుక సెవెంటీ ఎయిట్ థౌసండ్ అయితే నడిచింది బండి, చూసుకోవచ్చు మీరు. సెవెంటీ ఎయిట్ థౌసండ్ అయితే నడిచింది. ఓకే, స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. ఆల్మోస్ట్ మనకి క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి దీని లోపల. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్గా ఉందండి. కొత్త బండి ఎలా ఉందో అలానే ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బండి ఎలా ఉందో అలానే ఉంది. అండ్ దీనికి సంబంధించి సన్ రూఫ్ కూడా వర్కింగ్ కండిషన్ అయితే ఉందండి. ఒకసారి వెహికల్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్, సన్ రూఫ్ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు మీరు. సరేనా? బండి అయితే ఫ్రెండ్స్ కొత్త బండి, షోరూమ్ నుంచి వచ్చిన బండి ఎలా ఉంటుందో అలా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. దీంట్లో ఇది లేదు ఇది బాగలేదని చూపించేదానికి ఏం లేదు. బండి అంతా కూడా ఏసీ కూడా చిల్డ్ ఏసీ అయితే వర్కింగ్లో ఉంది, చూసుకోవచ్చు మీరు. ఒకసారి బండి మొత్తం చూడండి ఎలా ఉందనేది. నాలుగు పవర్ విండోస్ వస్తే సెంట్రల్ లాక్ సిస్టమ్ అయ్యింది కామను. ఓకేనా? ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయిందండి. ఓకే, మిగతా గ్లాసులు అన్నీ కూడా కంపెనీ గ్లాసులే. చూడొచ్చు మీరు బండి ఎలా ఉందనేది, పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుందండి బండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి సుమారు ఒక రెండు, దాని తర్వాత సీట్లలో నాలుగు, ఇక్కడ ఒక రెండు, మొత్తం ఒక సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే కనిపిస్తున్నాయి. నాకు తెలిసి ఇంకా రావచ్చు ఇంకా ఎక్స్ట్రాగా కూడా. ఓకేనా? అదండి విషయం. ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి మన కంటికి. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, అది విషయము. బండి అయితే ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్గా ఉందండి. చూడండి ఎలా ఉందండి అది. టోటల్గా కండిషన్ చూసుకుంటే కనుక ఎక్స్ట్రాడినరీ కండిషను. ఒకసారి బూటింగ్ స్పేస్ కూడా చాలా పెద్దది ఉంటుంది. ఓకే, అండ్ దీనికి సంబంధించి స్టెప్ సింగిల్ స్టెప్ దీనికి చూసారు కదా, ఆ న్యూ స్టెప్ని అయితే ఉందండి. ఆ న్యూ స్టెప్ని అయితే ఉంది, చూడొచ్చు మీరు. బటన్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఓకే, కొత్త స్టెప్ని అలానే ఉంది, యూస్ అయితే చేయలేదు, రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు. బండి చాలా బాగుంది, వెల్ మెయింటైన్ కార్ అనుకోవచ్చు. ఇక్కడ కూడా జాక్ ఇచ్చినారు ఛార్జింగ్ కోసం ట్వెల్వ్. ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. పెద్ద బండి దాని లెక్కలో ఉంటాయి అన్నీ అయితే మనకి కూడా తెలియదు, పూర్తిగా అవగాహన అయితే ఉండదు అన్ని వెహికల్స్ గురించి. ఓకే, చూసుకున్నారు కదా.
ఆటోమేటిక్గా అండి, ఆటోమేటిక్ హైడ్రాలిక్ అనమాట ఇది. ఇలా అంటే ఆటోమేటిక్గా పడిపోతుంది, లాక్ అయిపోతుంది. అది విషయం, ఆటోమేటిక్ లాక్ తీసుకుంటుంది. వెహికల్ చూసుకోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా ఎటువంటి స్క్రాచెస్ గిచ్చెస్ ఏం లేవు. లోన్స్ స్క్రాచెస్ గిచ్చెస్ ఏం లేవు. బండి చూసుకుంటే కొత్త టైర్లు అయితే ఉన్నాయి, నాలుగు టైర్లు, స్టెప్ని అయితే అన్యూజ్డ్ అండి. ఓకే, ఇటు సైడ్ కూడా చూసుకోండి మీరు ఎలా ఉందండి బండి. బండి మొత్తం బాగుంది. ఒకసారి మీకు లైట్స్ కూడా ఆన్ చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయి అనేది. లైట్స్ కూడా చూపి చూసుకోండి ఎలా ఉన్నాయి. చూసారు కదా లైట్స్, చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంటాయి లైట్స్ దీన్ని, చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే, సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది. మీకు నేను ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. బానెట్ కూడా ఇంజన్ కండిషన్ ఎలా ఉందనేది ఒకసారి చూసుకుందాము. దాని తర్వాత అయితే ప్రైస్ అయితే చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి. చాలా లగ్జరీ వెహికల్ అయితే తీసుకొచ్చాను, మంచి ప్రైస్లో అయితే తీసుకొచ్చానండి. చూసారా, ఇది కూడా హైడ్రాలిక్ చూడొచ్చు మీరు. ఒకసారి వెహికల్ మొత్తం చూసుకుందాం ఎలా ఉందనేది. ఒకసారి బండి స్టార్ట్ చేసి చూద్దామండి ఎలా ఉందనేది. ఎక్బార్ గాడి స్టార్ట్ కరో. అన్ని ఆప్రాన్స్ అన్ని కూడా ఒరిజినల్, ఎటువంటి చేంజెస్ గింజెస్ ఏం లేవు. బండి అంతా బాగుంది, అన్ని పట్టీలు కూడా ఒరిజినల్ గానే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది. చూసారు కదండి, పర్ఫెక్ట్ గా ఉంది బండి అయితే. ఇంజిన్ కూడా బాగానే ఉంది, ఏమి ఎక్కడా కూడా మనకి ఇబ్బంది అయితే లేదండి బండిలో. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ కూడా ఉంటుంది దీనికి, చూసుకోవచ్చు కావాలనుకుంటే కనుక. మెయింటైన్ అయితే చాలా బాగా అయితే చేశారు బండి అయితే, మెయింటైన్ అయితే బాగా చేశారండి. ఓకే, ఎక్కడా కూడా ఎటువంటి డ్యామేజ్ గిమేజ్, సీల్డ్ ఓపెన్ అవడం అలాంటి ఏం జరగలేదు. బండి అంతా బాగుందండి. ఓకే, ఏసీ ఆన్ అయింది, సో అందుకోసం దానికి సౌండ్ వస్తూ ఉంది అనమాట. ठीक है, ఆఫ్ కర్ దో, బంద్ కర్ దో గాడి. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఎక్స్ట్రాడినరీ వెహికల్. ఓకే, వెహికల్ చూసుకుంటే కనుక ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, బండి అయితే బాగుంది. వెహికల్ చూసారు కదండి ఫ్రెండ్స్, వెహికల్ అయితే బాగుంది, తక్కువే నడిచింది, ఎక్కువే నడవలేదు, బండి కూడా పర్ఫెక్ట్ గానే ఉంది. దీనికి సంబంధించి కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పది లక్షల డెబ్బై ఐదు వేలు అండి. పది లక్షల డెబ్బై ఐదు వేలు అయితే అడుగుతున్నాడు ఆయన. కొంచెం లిటిల్ బిట్ ఒక పదివేలు ఇరవై వేలు ఏమైనా ఆన్ టేబుల్ అయితే అవుతుంది. బండి అయితే బాగుంది. ఇంతకుముందు సేమ్ ఇలాంటి వెహికల్ నేను ఒక రెండు వేల పదహారు అనుకుంటాను, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే పోస్ట్ చేస్తాను. ఆ సమయంలో దాని రేట్ వచ్చేసి దగ్గర దగ్గర మనకి పద్నాలుగు లక్షలు దాకా ఉండేది అప్పుడు ఆ బండిది. సో ఇప్పుడు నేను రెండు వేల పదిహేడు మోడల్ అయితే తీసుకొచ్చాను, seventeen model, bumper to bumper untouch, brand new condition ఉన్న వెహికల్ అయితే తీసుకొచ్చాను పది లక్షల డెబ్బై ఐదు వేలకి. ఓకే, మర్చిపోద్దు, ఇక్కడ నుంచి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు అక్కడ పే చేసుకోవాల్సి వస్తుంది. ఇదే బండి ప్రెసెంట్ షోరూంలోకి వెళ్ళి కొనాలనుకుంటే కొత్త బండి కనుక డీజిల్ది మనకి ఎట్లా కాదని సిక్స్టీ ల్యాక్స్ దాకా అయితే ఉందండి. ఓకే, ఈ బండి రెండు వేల పదిహేడులో సుమారు ఒక ఇరవై ఎనిమిది లక్షల నుంచి మొదలయ్యి ముప్పై ఎనిమిది ముప్పై ఒక్క లక్ష మధ్యలో అయితే ఎంతో ఉండింది ఇన్వాయిస్ కూడా దాన్ని. సో దాని దగ్గర ట్యాక్స్ కూడా వస్తుంది మన వాళ్ళకి. సో ఆలోచించుకొని ఫోన్ చేయండి, ఓకేనా? లగ్జరీ వెహికల్ కావాలి ఈ బడ్జెట్లో అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు నిరభ్యంతరం, కళ్ళు మూసుకొని, ఓకేనా? అన్ని ఫీచర్స్, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీని లోపల. కొంచెం దీని రేంజే వేరండి, ఓకే? దీని రేంజ్కి తగ్గట్టు వెహికలే తీసుకుంటారు జనాలు కూడా. సో వాళ్ళు కూడా అలా మెయింటైన్ చేసే వ్యక్తులే దీన్ని తీసుకోగలుగుతారు, అందరూ తీసుకోలేరు. Okay okay friend, thank you so much అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఇవాళ వచ్చేసి మూడో తేదీ మార్చి నెల అండి, రెండు వేల ఇరవై ఐదు. ఓకే, బండి అయితే ఇవాళ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you so much అండి. ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం, ధన్యవాదాలు.